నమస్సభాయ్. శ్రవణం కీర్తనం విష్ణు స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సఖ్యం ఆత్మనివేదనం అని నవవిధ భక్తులు ఉన్నాయి. అందరికీ మంత్రాలు రావాల్సిన అవసరం లేదు. అందరికీ కూడా బ్రహ్మాండమైనటువంటి మంత్రతంత్రాలు యజ్ఞయాగాదులు తెలియాల్సిన అవసరం లేదు. భగవంతుడు అనేవాడు భజన రూపంలో ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలి అంటాడు. మద్భక్తాః ఎత్ర గాయంతి తత్ర తత్ర తిష్టామి నారద అంటాడు. అంటే నా భక్తులు ఎక్కడైతే నన్ను ఆరాధిస్తుంటారో నేను అక్కడ తిష్ట వేసి కూర్చుంటాట. కాబట్టి ఇక్కడ అక్కయ్యలందరి సోదరీమణుల యొక్క హృదయంలో ఆ రాముడు రామబంటు కూడా ఇద్దరు కూర్చొని చక్కని ఆలాపన చేశారు. మరి చక్కని చాలీసా చదివారు. ఇవాళ ఈ ప్రాంగణము పునీతమైంది మీ అందరి యొక్క రాకతో. మీ అందరికీ కూడా ఏమిచ్చినా తరగదు, కానీ మరి ఇంత శ్రమ కోర్చి దేవుని మీద ఉన్నటువంటి అవ్యాజ అనురాగము మరియు హిందువులుగా మనం జన్మ ఎత్తినందుకు తల ఎత్తుకునే విధంగా మరి ఇక్కడికి వచ్చి నేను ఇక్కడ పుట్టాను, ఏ జన్మలో ఏ పుణ్యం చేస్తేనో కానీ మనకి మానవ జన్మ రాదు. అలాంటి మానవ జన్మ తిరిగి వస్తుందో లేదో తెలియదు, కానీ ఈ జన్మలో ఏదైనా మంచి పని చేస్తేనే కదా మళ్ళీ మనకి అలాంటి ఉత్తమ జన్మ రావడం. కనుక ఒక మిగిలిన జంతువులు కానీ ఏవి కానీ పూజలు చేయలేవు, పాటలు పాడలేవు. కానీ మనకొక్క మాత్రమే భగవంతుడు ఆ స్వరాన్ని ఇచ్చాడు, రెండు చేతులు ఇచ్చాడు పూజ చేసుకోమని, కాళ్ళు ఇచ్చాడు దేవాలయానికి వెళ్ళమని, నోరిచ్చాడు చక్కగా పాడమని. వీటిని మనం సద్వినియోగం చేసుకునే దిశగా ఉండి మనని మనం ప్రక్షాళన చేసుకోవాలి. ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎదురు చూసి మోసపోకుమా, నిజము మరచి నిద్రపోకుమా అని అంటారు ఒక పాటలో. అలాగా మీ జన్మని సార్థక్యం చేసుకొని ఈ భక్తి పూరితమైనటువంటి ఈ ప్రాంగణాన్ని హిందూ సమ్మేళన అంతర్భాగంగా మీరందరూ మహిళామణులు సోదరీమణులు ఇక్కడికి వచ్చేసారు. మీ అందరికీ మీరు పేరు పేరున మంత్రిపాలెం నుంచి ఇక్కడికి వచ్చారు. అక్కడ కోదండరామస్వామి దేవస్థానం ఆలయంలో కానీ ఆ ఊరికి కానీ పేరు ప్రతిష్టల్ని ఇనుమడింపజేసినటువంటి మీరు అందరూ కూడాను వందనీయులు, సంస్తుతి పాత్రులు. అయినప్పటికీ కూడా మనం ఒక అక్షతలు చల్లితే శిరస్సు మీద చల్లుతాం. అలాగా మీ గ్రూప్ అందరికీ కూడా తలకాయ వంటి వాళ్ళైనటువంటి మా అక్కయ్య ఉన్నారు ఇక్కడ. వారిని ప్రేమ ఆప్యాయత అనేటటువంటి వాటిని పడుగు పేకలుగా చేసి తయారు చేసినటువంటి దుశ్శాల్వాతో రామ భక్త మండలి బృందం మంత్రిపాలెం వారికి ఆ గ్రామానికి కూడా ఇంకా మేలు కలగాలి. మీరు మీ యొక్క మనస్సుల్లో ఉన్నటువంటి కోరికలన్నీ ఆ రాముడు తప్పకుండా తీర్చి ఒకటి అడిగి ఒకటి అడగకుండా ఉండబాకండి. ఆయనకి ఏం తెలుసో మళ్ళీ ఎందుకు అడగటం, ఒకటి రెండు అని వద్దు. నాకేం లేవో నీకు తెలుసు స్వామి, నాకు జన్మనిచ్చావు కనుక నాకు కావాల్సినవన్నీ మీరు అందజేయండి అని చెప్పి కోరుకొని మీ మనోరథాలన్నీ తీరతాయని చెప్పేసి అక్కయ్యకు మనందరం ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కరతాళ ధ్వనుల మధ్య మంత్రిపాలెం భక్త మండలిని అభినందిస్తూ శిరస్సుగా శిఖరాయమానంగా ఉన్నటువంటి అక్కయ్యకు మాత్రము కప్పుతున్నామంటే అది అందరికీ వర్తిస్తుంది. వారిని చిన్న మన హైందవ వర్ణము కాషాయం, అలాగా పౌరుషోపేతమై హిందూ జాతి గర్వించదగినటువంటి స్థాయిలో మనం ఉండాలి. ఇవాళ అన్ని మతాలు అన్ని రకాలుగా వాళ్ళ వాళ్ళ ఉనికిని చాటుకుంటున్నాయి. మనం కూడా ఎప్పుడో చాటుకున్నాం. మన కీర్తి కానీ మన వైభవం కానీ వాళ్ళ గొప్పదేం కాదు. ఎందుకంటే ఒక కవిగారు అంటారు, సగర మాంధాత్రాది షట్చక్రవర్తుల అంకసీమల నిలిపినట్టి సాధ్వి, కమలనాభుని వేణుగాన సుధాంబుధి మునిగి తేలిన పరిపూత దేహ, కాళిదాసాది సత్కవి కుమారులగాంచి కీర్తినందిన పెద్ద గేస్తురాలు, బుద్ధాది ముని జనంబుల తపంబున మోద బాష్పములు విడిచిన భక్తురాలు, సింధు గంగా నదీ జలక్షీరమెప్పుడు కురిని బిడ్డల పోషించుకొనుచున్న పచ్చి బాలెంతరాలు మన భరతమాత. అలాంటి భరతమాత బిడ్డలంగా పుట్టాం, అది మనం గర్వించదగ. పచ్చి బాలంతరాలు నా భరతమాత, మాతలకు మాత సకల సంపత్ సమేత. ఒక రామకృష్ణ పరమహంస, ఒక బుద్ధుడా, అక్కడ కనపడుతున్నటువంటి ఆ శివాజీనా, వీరందరూ కూడా ఒక వివేకానందుడా ఈ దేశం ప్రతిష్టని నలుదిశలా చాటి స్వదేశంలో కాక విదేశాల్లో కూడాను చాటినటువంటి మహానుభావులు తిరుగాడిన నేలలో పుట్టిన మనం మన జన్మ ధన్యాతి ధన్యం అని తెలియజేస్తూ మరికొద్ది సేపట్లో ప్రవచన ధురీణులు ధర్మ సందేహాలకు నివృత్తి మార్గాన్ని చూపించి జాతిని సక్రమమైనటువంటి దశ దిశ నిర్దేశం చేయగలిగినటువంటి మహానుభావులు శ్రీ అన్నదానం చిదంబర శాస్త్రి గారు అడవుల దీవిలో వారి అద్భుతమైనటువంటి ఉపదేశాన్ని సందేశాన్ని అందించి బయలుదేరారు. ఒక రెప్పపాటు కాలంలో ఈ ప్రాంగణానికి వారు కూడా వస్తారు. వారు చెప్పినటువంటి మాటలన్నీ కూడాను ప్రతి అక్షరము కూడాను ముత్యంతోనూ రత్నంతోనూ సమానమైనవి. అలాంటి వారి యొక్క దివ్యమైన ఉపదేశాలు మనం స్వీకరించి భవ్యమైనటువంటి దిశగా మన అడుగులు ముందుకు సాగాలని, అలాంటి గొప్పవాళ్ళని మనం దర్శిస్తేనే మనకి చాలా మేలు కలుగుతుంది. ఆయన ప్రవచనాలు వినడం మన సుకృతంగా భావిస్తూ వారి రాక కోసం మనం అందరం ఎదురు చూస్తూ ఉన్నాం. ఈ లోపలగా ఈ ఒక్కసారి మంత్రిపాలెం భక్త మండలికి పునః పునః కృతజ్ఞత చెప్తూ అందరికీ కూడా మంచి జరగాలని కోరుకుంటూ, ఎదురుగా వెళ్ళి మీ పని అయిపోయింది అనుకోకుండా మన పని ఇంకా చాలా ఉంది, ఇది ఆరంభమే మాత్రమే కనుక ఒక్కసారిగా ఆ ఆసనాల్లో ఉపవిష్టులు కావాల్సిందిగా సవినయంగా సగౌరవంగా
ఈ అవకాశం ఇచ్చిన రాష్ట్ర సంచాలక వారికి, హిందూ సమ్మేళన సభ్యులకు, కార్యకర్తలకు అందరికీ భక్త మండలి తరపున అందరము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
సంతోషం తల్లి, మెల్లిగా దిగండి పెద్దవాళ్ళు. సరే, ఈ లోపలగా
మణిమకుటారి కలలా విహారీ
మణిమకుటాధారి కలలా విహారీ
నగరాజపుత్రి మన్నించు తల్లి
నటరాజపుత్రి మన్నించు తల్లి
మన్నించు తల్లి కనక దుర్గమ్మ కైలాసరాణి కాపాడవమ్మ భవానీ
కాపాడవమ్మ భవానీ.
నీలాల కురులు ముఖమందు మెరసే
నీలాల కురులు ముఖమందు మెరిసే
నీలాల కురులు ముఖమందు మెరసే
నీలాల కురులు ముఖమందు మెరిసే
నెలవంక శిఖను తాకేను గౌరీ
నెలవంక శిఖను తాకేను గౌరీ
తాకేను గౌరీ కనక దుర్గమ్మ కైలాసరాణి కాపాడవమ్మ
భవానీ కాపాడవమ్మ భవానీ.
జగదేక మాత జయమీయవమ్మ
జగదేక మాత జయమీయవమ్మ
జగదేక మాత జయమీయవమ్మ
జగదేక మాత జయమీయవమ్మ
మముకంద తల్లి పదబూనకమ్మ
మముగంద తల్లి పదబోనకమ్మ,
పదబోనకమ్మ కనక దుర్గమ్మ కైలాసరాణి కాపాడవమ్మ
భవానీ, కాపాడవమ్మ భవానీ.
బెజవాడలోన ఇంద్రకీలాద్రిపై,
బెజవాడలోన ఇంద్రకీలాద్రిపై,
బెజవాడలోన ఇంద్రకీలాద్రిపై,
బెజవాడలోన ఇంద్రకీలాద్రిపై
విచిత్రముగానున్న నీలీలమ్మ,
విచిత్రముగానున్న నీలీలమ్మ,
నీలీలమ్మ కనక దుర్గమ్మ కైలాసరాణి కాపాడవమ్మ భవానీ,
కాపాడవమ్మ
భవానీ, కాపాడవమ్మ భవానీ. ఓం నమో పార్వతీపతే.
హర హర మహాదేవ.
చాలంట దిగమన్నా.